అందరికీ నమస్కారం. ఓం హరిహర యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి ధనాధిపతి అయిన కుబేరుడి జన్మరహస్యం, అలాగే కుబేరుడు రావణాసురుడు అన్నదమ్ములు ఎలా అయ్యారు, అలాగే కుబేరుడు ధనానికి అధిపతి ఎలా అయ్యాడో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ వస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నలుగురికి షేర్ చేయండి. హిందువుల పురాణాల ప్రకారం యక్షుల రాజు మరియు సిరి సంపదలకు అధిపతి కుబేరుడు. 8 దిక్కుల్లో ఒకటైన ఉత్తర దిక్కుకు ఈయన అధిపతిగా వ్యవహరిస్తున్నారు. కుబేరుడు నగరం కైలాసం దగ్గరలో ఉన్న అల్కాపురం. ఈయన విశ్వవసుని కుమారుడు. కుబేరుడు పుట్టుక రహస్యం అయితే తెలుసుకుందాం. కృతయుగంలో బ్రహ్మపుత్రుడైన పుల్వసుడు అనే మహర్షి ఉండేవాడు. ఈయన మేరుపర్వత ప్రాంతంలో ఉన్న తృణబిందువు అనే ఆశ్రమంలో నివసిస్తూ వైద్య ధ్యానం గావిస్తూ నిష్ఠతో తపస్సు ఆచరించేవాడు. అందమైన ప్రకృతి సంపదతో విలసిల్లే ఆ ఆశ్రమ ప్రదేశానికి విహారయాత్ర కోసం దేవకన్యలు, ఋషికన్యలు, రాజర్షి కన్యలు తదితరులు విహారయాత్ర కోసమైతే వచ్చేవాళ్ళు. పులవసుడు వీరి వల్ల తరచూ తపోభంగం కలిగేది. అందువలన వీరిని అక్కడికి రాకుండా చేయాలి, కట్టడి చేయాలనేసి ఒకరోజు ఆ ప్రదేశానికి రావద్దని, ఒకవేళ ఎవరైనా వచ్చినా తనని చూసిన ఎడల గర్భం దాలుస్తారని శాపం అయితే ఇవ్వటం జరిగింది. ఈ శాపం గురించి తెలియని తృణబిందువుని కుమార్తె ఒకనాడు ఆశ్రమంలో ప్రవేశించి పులవత్తుడిని చూడటం జరుగుతుంది. వెంటనే ఆమె గర్భం దాలుస్తుంది. ఆమె భయాందోళనలతో ఆశ్చర్యాలతో తండ్రి దగ్గరకు వెళ్ళి తలవాల్చి నిలుచుంటుంది. ఆయన తన దివ్య దృష్టితో జరిగిన విషయాన్ని అంతా గమనించి ఆమెను పులవస్తుని దగ్గరకు తీసుకువెళ్ళి ఆమెను భార్యగా స్వీకరించాలి, అలాగే వివాహం చేసుకోవాలని కోరతాడు. దానికి పులవస్తుడు అంగీకరించి ఆమెను వివాహం చేసుకుంటాడు. ఇద్దరికి జన్మించిన శిశువే విశ్వవసుడు. విశ్వవసుని కుమారుడే కుబేరుడు. అయితే కుబేరుడు సంపదకి అధిపతి ఎలా అయ్యాడో తెలుసుకుందాం. ఈయనకు సంబంధించిన విషయాన్ని శ్రీ శివపురాణంలో మనకి వివరించడం జరిగింది. పూర్వం కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు, సోమిదమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవాళ్ళు. వేద వేద్యాంగాల శాస్త్ర పురాణాలన్నింటిలో ప్రావీణ్యం ఉన్న యజ్ఞదత్తుడు రాజాదరణ పొంది రాజగురువుగా నియమించబడతాడు. వీరికి ఏకైక సంతానం గుణనిధి, అదే కుబేరుడు. అతను చెడు సావాసాల వల్ల జూదమునకు బానిసయ్యి ఆ జూద క్రీడ కోసం దొంగతనాలు కూడా మొదలు పెడతాడు. తల్లైన సోమిదమ్మకి ఇవన్నీ తెలిసిన పుత్రుడి మీద ఉన్న మమకారంతో తన భర్తకైతే చెప్పదు. చెప్పేవాళ్ళు లేక చెడిపోతారు అన్నట్టుగా యజ్ఞదత్తుడికేమో రాజమందిరంలో కార్యకలాపాల నిమిత్తం కొడుకును పట్టించుకునే తీరిక కూడా ఉండేది కాదు. ఎప్పుడైనా కొడుకు గురించి భార్యను అడిగితే ఆవిడ పుత్రుడి మీద మమకారంతో చదువుకోవడానికో గురువు దగ్గరకో గుడికో వెళ్ళాడని అబద్ధం చెప్పేది భర్తకి.
ఇలా సాగుతూ ఉండంగా ఎవరు అడ్డు ఆపు చెప్పేవాళ్ళు లేక గుణనిధి ఇంట్లో ఉన్న బంగారం అంతా తీసుకెళ్ళి జూదంలో పెట్టి ఓడిపోయేవాడు. ఇలా తన తండ్రికి రాజుగారిచ్చిన వజ్రం ఉంగరం కూడా జూదంలో పెట్టి ఓడిపోతాడు. ఆ ఉంగరం గెలుచుకున్న వ్యక్తి అనుకోకుండా యజ్ఞదత్తుడి కంట పడతాడు. యజ్ఞదత్తుడు ఆ ఉంగరం తనదేనని గుర్తించి అతన్ని నిలదీయటం జరుగుతుంది. అతను జూదంలో గుణనిధి వద్ద గెలుచుకున్నానని చెప్పడంతో యజ్ఞదత్తుడి నోటి వెంట మాట రాలేదు. ఇన్ని రోజులు కొడుకు ఏం చేస్తున్నాడు అనేది తనకు తెలియని పరిస్థితిలో ఉన్నందుకు సిగ్గుపడతాడు. భార్యా బిడ్డల మీద కోపంతో ఇంటికి వెళ్తాడు. కొడుకు చెడు సావాసాలకు లోనైన విషయం తన వద్ద దాచినందుకు భార్యను మందలిస్తాడు. ఇంతలో జరిగిన విషయం తెలుసుకున్న గుణనిధి ఇంటికి వచ్చే సాహసం చేయలేకపోతాడు. తన మిత్రుల దగ్గరికి ఎవరి దగ్గరైనా తలదాంచుకుందామని వెళ్తే ఎవరూ సహాయం చేయరు. ఇక చేసేదేమీ లేక పక్క ఊరికన్నా వెళ్ళిపోదామని గౌతమి నది దాటి పక్క ఊరిలోకి చేరుకుంటాడు. ఆ రోజు మహాశివరాత్రి కావటంతో ఊర్లో చివర ఉన్న శివాలయంలో భక్తులు నైవేద్యాలు సమర్పించి తన శక్తి కొలది జాగారాలు చేస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. గుణనిధికేమో బాగా ఆకలి వేస్తుంది. ఆకలి తట్టుకోలేక జనాలందరూ నిద్రపోయారని నిర్ధారించుకుని ఆకలితో ఉన్న తను శివాలయంలోకి అయితే శివుని ప్రసాదాలన్నా ఆరగిద్దాము అనేసి మెల్లగా గుళ్ళోకి, గర్భగుళ్ళోకి అయితే వెళ్తాడు. అక్కడ చీకటిగా ఉండేసరికి తనకేమీ కనిపించక తన పై పంచె తీసి చించి వత్తిగా వెలిగించి నూనెతో దీపంలాగా వెలిగిస్తాడనమాట. ఆ వెలుగుతో చక్కగా ప్రసాదాలు ఉన్న పాత్ర దగ్గరికి అయితే చేరుకుంటాడు. ఇక ఆహారం చూసేసరికి తన ఆనందం తట్టుకోలేక తీసుకుని బయటికి వెళ్ళి తిందామనేసి తీసుకుని వెళ్ళేలోపు అక్కడ ఉన్న భక్తుల కాళ్ళు తగిలి నందీశ్వరుని మీద పడి తల పగిలి చనిపోతాడు. ఊరి నుండి పారిపోయేటప్పుడు గౌమతి నదిలో స్నానం చేసి తిండి దొరక్క ఉపాసం ఉన్నాడు. వెలుతురు కోసం శివాలయంలో వెలిగించిన దీపం ప్రసాదం కోసం చేసిన ప్రయత్నంలో మరణించాడు. జాగారం చేశాడు కాబట్టి అనుకోకుండా ఇవన్నీ చేయటం శివరాత్రి రోజు చేయటం వల్ల కైలాస ప్రాప్తి అయితే దక్కిందనమాట గుణనిధికి. అదే అంటారు చూసారా, జన్మకో శివరాత్రి అని. అలాగా ఇది ఇలా ఉండగా పులవస్తుడు అనే బ్రహ్మర్షి తృణబిందువు ఆశ్రమంకి వెళ్ళి అక్కడ తపస్సు గావించి, ఇదంతా మనం వృత్తాంతం అంతా చెప్పాం కదా, గర్భం దాల్చింది ఆయన పుత్రుడే.
ఆయన పుత్రుడు పుత్రుడే ఈ కుబేరుడు అని మనం చెప్పుకున్నాం కదా. కుబేరుడు రావణాసురుడు అన్నదమ్ములు ఎలా అవుతారంటే కనుక విశ్వవసురుని రెండో భార్యే కైకసి,
రావణాసురుని తల్లి. అందుకనే స్వయాన కుబేరుడికి పినతల్లి అవుతుంది కైకసి. అందుకనే ఇద్దరు అన్నదమ్ములైతే అవుతారు. అయితే చిన్నప్పటి నుంచి కుబేరుడికి శివుడంటే అపారమైన భక్తి భావాలు కలిగినవాడు. చిన్న వయసులోనే తపస్సు గావించడానికి వెళ్ళి కొన్ని సంవత్సరాలు ద్రవ పదార్థాలని, కొన్ని సంవత్సరాలని గాలిని, కొన్ని సంవత్సరాలు గాలి కూడా
సేవించకుండా కఠోరమైన తపస్సు గావించిన తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యి నీకు సిరి సంపదలకు అధిపతి అవుతావు, అలాగే ఉత్తర దిక్కుకి నువ్వు అధ్యక్షుడిగా ఉంటావు అనేసి వరమైతే ఇవ్వటం జరుగుతుంది. ఎక్కడ ఉండాలో చెప్పకపోయేసరికి బ్రహ్మను తపస్సు గావించి బ్రహ్మను మెప్పించి పుష్పక విమానాన్ని అలాగే లంకా నగరాన్ని తీసుకుంటాడు. కానీ రావణాసురుడు చెప్పకుండా వచ్చి యుద్ధం చేసి కుబేరుడి దగ్గర పుష్పక విమానాన్ని అలాగే లంకా నగరాన్ని లాక్కుంటాడు. తర్వాత మళ్ళీ కాశీ వెళ్ళి మళ్ళీ తపస్సు గావించటం వల్ల కైలాసం దగ్గర ఉన్న అల్కాపురం లంక కన్నా సౌందర్యంగా పెద్ద పెద్ద భవనాలతో నిర్మించబడి బంగారం, వజ్రాలు, మణిమాణిక్యాలతో పొదిగి ఉన్న అలకాపురం నగరాన్ని అయితే కుబేరుడికి వరం రూపంలో శివుడైతే ప్రాప్తింపజేస్తాడు.